పరిశుద్ధ గ్రంథమైనటువంటి Bible లో నుండి ఫిలిప్పీయులకి రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. ఈ ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి అపోస్తుడైనటువంటి పౌలు రాస్తున్నటువంటి మాట ఇది. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. అందరు చెప్దామా? చదువుదాం. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఈ మాట చెప్తుంది ఎవరు? అపోస్తుడైనటువంటి పౌలు. ముందు వచనాల్లో పౌలు తన జీవిత సాక్ష్యం గురించి ఆ సంఘానికి చెప్తున్నాడు. అంటే ఆయన దాదాపు పద్నాలుగు పత్రికలు రాశాడు ఈ కొత్త నిబంధనలో. అంత పరిచర్య చేశాడు. ఆసియా ఖండం నుంచి ఐరోపా ఖండానికి వెళ్ళాడు. ఆ మాసిదోనియా ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా సువార్త పరిచర్య చేశాడు. ఇంత పరిచర్య చేయగలుగుతున్నాడంటే దానికి కారణం ఎవరు? ఆయన జ్ఞానం కాదు, ఆయన తత్వజ్ఞానం కాదు, అది దేవుని బలమే అని ఆయన సాక్ష్యం చెప్తున్నాడు. ఆయన ఒక మాట అంటున్నాడు పన్నెండులో చూస్తే ఆయన పరిస్థితులన్నీ జ్ఞాపకం చేస్తున్నాడు. నేను దీనస్థితిలో, పన్నెండో వచనం చూడండి, దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. నాకేమీ కొత్త కాదు కదా, పేదరికం కొత్త కాదు, గొప్పతనం ధనికతం అది కూడా కొత్త ఏం కాదు. రెండూ తెలుసు నాకు, రెండు అనుభవించినోడిని, అన్నీ అనుభవించాను. కానీ ఈరోజు ఈ పరిచర్య చేస్తున్నానంటే అది కేవలం దేవుని కృప, నన్ను బలపరుస్తున్నటువంటి దేవునిదే, నాది కాదు. ఈ బలం, ఈ శక్తి, ఇంత పరిచర్య, ఇన్ని సంఘాలు, ఇంత వాకు దాటి, ఇంత ఇంత లిటరేచర్కి సంబంధించినటువంటి శక్తి కదా, ఇన్ని పత్రికలు రాయడానికి, ఇంతమందిని బలపరచడానికి ఇంత జ్ఞానం కూడా నాకు లేదు. యేసుక్రీస్తు ప్రభువారుతో నడిచినటువంటి అనుభవం కూడా నాకు లేదు. ఆ ఆత్మదేవుడు నన్ను బలపరుస్తూ ఉన్నాడు, నేను మాట్లాడుతూ ఉన్నాను. అనేక మంది జీవితాలకి నేను మార్గదర్శకంగా ఉన్నాను. అనేక మంది జీవితాలు దిద్దుబాటుకరంగా ఉన్నాను. అనేక సంఘాలని క్రమములో పెట్టేటువంటి పనిలో ప్రభు నన్ను వాడుకుంటున్నాడు. ఇన్ని ప్రాంతాలు తిరగడానికి కూడా ఆర్థికంగా కూడా నాకు శక్తి లేదు. నేను ఉద్యోగాన్ని కూడా వదిలేసి ప్రభు సేవలో ఉన్నాను. కాబట్టి ఏ ఆధారము లేకపోయినా ప్రభువే నాకు ఆధారమయ్యి, ప్రభువే నాకు బలమయ్యి నన్ను ఈ పరిచర్య జరిగిస్తున్నాడని సాక్ష్యం చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, నన్ను బలపరచును వాని యందే నేను సమస్తము చేయగలను. మన జీవితాల్లో వ్యక్తిగతంగా జరుగుతున్నది కూడా అదే.
మనల్ని బలపరుస్తున్నటువంటి దేవుడు, ఆయన ఎందే మనం సమస్తం చేయగలుగుతున్నాం. మన సంఘ సాక్ష్యంలో కూడా కొత్తగా స్థలం కొనుక్కోగలిగామంటే కూడా ప్రభువే ఆ బలాన్ని మనకు అనుగ్రహించాడు. వేరేదేం కాదు, ఎవరి దగ్గర డబ్బులుండి మనకు వచ్చినాయి కాదు కదా, ఎవరు సహాయం చేసింది కాదు. ప్రభువే ఉన్నటువంటి సహోదరులనే బలపరిచి ఆయన పరిచర్య కొరకు వాడు. ఆయన బలమే, మనదేం లేదు. ఆయన ఇచ్చినటువంటి శక్తే ఆ సమయానికి. అందువల్లే మనం సమస్తము చేయగలుగుతున్నాం. అదే అనుభవం దేవుడు ఈరోజు మన కుటుంబానికి, మన సంఘానికి కూడా దేవుడు అనుగ్రహించాడు. ఇక ముందు చేయబడేటువంటి ప్రతి కార్యం కూడా అది దేవుని బలాన్ని బట్టి మనం చేయగలుగుతామని ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన బలము, ఆయన బలము, ఆయన స్వరము కూడా బలమైందని కీర్తనాకారుడు అంటాడు. చూద్దాం చూడండి, కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, ఇరవై తొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనం, నాలుగు వందల అరవై ఐదు పేజ్ నంబర్. యెహోవా స్వరము బలమైంది, యెహోవా స్వరము ప్రభావము గలది అని రాయబడు. ఆయన స్వరము బలమైందంట, ఆయన స్వరము ప్రభావము కలిగింది. ప్రభావం కలిగింది అంటే ఇంపాక్ట్ అంటారు ఇంగ్లీష్లో. అది ఇంపాక్ట్ చేస్తుంది, అది కార్యం జరిగిస్తుంది. ఆయన స్వరం వినబడగానే ఏమైపోయిందంటే, ఏమైపోయిందండి? ఏది ఆగిపోయింది? ఏది ఆగిపోయింది? తుఫాన్ ఆగిపోయింది. నిమ్మలించమనగానే నిమ్మలిపోయిపోయింది. స్వరము, ఆయన స్వరము అటువంటిది. ఆయన మాట చెప్తేనే, ఆయన మాటలు వెల్లడి అగుటతోడనే వెలుగు కలిగినని చూస్తున్నాం. ఆయన మాట చెప్పగానే సర్వ సృష్టి సృష్టింపబడింది. అది ఆయన వాక్కులో ఉన్నటువంటి శక్తి. ఆయన ఆయన బలము గురించి మనం మాట్లాడుతున్నాం. ఆయన బలము ఎలాంటిది? సృష్టించగలిగింది, ప్రభావం కలిగింది, ఏదైనా చేయగలిగింది, ఎవరినైనా ప్రభావితం చేయగలిగింది. నా జీవితాన్ని నేను మార్చుకోలేను, కానీ నా జీవితాన్ని మార్చింది ప్రభు యొక్క స్వరము. మన జీవితాల్ని మార్చింది, ఈ దినం ప్రభు సన్నిధిలో కూర్చోబెట్టింది అది ప్రభు స్వరం. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, అది ప్రభు స్వరం. అది బలమైనటువంటి స్వరం. అది ఆయన బలాన్ని గురించి మనకి తెలియజేస్తుంది. అందుకే నన్ను బలపరిచిన వాని యందు నేను సమస్తము చేయగలనని అంటున్నాడు. అరవై ఎనిమిదవ కీర్తనలో మాట చదువుదాం చూడండి సహాయకరంగా. అరవై ఎనిమిదవ కీర్తన ముప్పై మూడవ వచనంలో ఏమనుంది? అనాదిగానున్న ఆకాశ వాహనం మొక్కవాన్ని కీర్తించుడి, ఆయన తన స్వరము వినబడజేయును, అది బలమైన, ఏమన్నా రాయబడింది? స్వరం. అది బలమైన స్వరం. ఆయన వాక్కులో శక్తి ఉంది, ఆయన స్వరంలో శక్తి ఉంది. అనేక మందిని పిలిచాడు, మోషేని పిలిచాడు, స్వరము, ఆయన స్వరం విన్నారు. అబ్రహామును పిలిచాడు, ఆయన స్వరం విన్నాడు.
వాళ్ళ జీవితాలు మార్చబడ్డాయి. అనేక మందికి ప్రభావితం చేశాయి. అనేక మందిని కదే పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలో నడిపించాయి. అంటే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి మాట, ఆయన స్వరము బలము కలిగినది, ఆయన బలవంతుడు, ఆ స్వరంలో అధికారం ఉంది. ఎఫెసీయులకు.